హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో గారెలు చికెన్ కర్రీ చేసి చూపించబోతున్నాను. ఎంతో అద్భుతంగా, చాలా రుచిగా, కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునేలాగా నేను చేశాను. చాలా చాలా అద్భుతంగా ఉన్నది. మీరు కూడా నేను చేసిన ఈ విధంగా చేసి మీరు ఇంట్లో తయారు చేసుకోండి. ముందుగా గారెల్లోనికి మనం కర్రీ ప్రిపేర్ చేద్దాం. నేను కేజీన్నర చికెను స్కిన్తో తీసుకున్నాను. అలానే దానిలోనికి 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా సన్నగా చిన్న ముక్కలు కట్ చేశాను. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా తీసుకోండి ఎక్కువగా. అలానే కాస్త కొత్తిమీర, పచ్చిమిర్చి తరుగు ఒక నాలుగు పచ్చిమిర్చి అవి, అలానే మసాలా అనమాట. ఎండు కొబ్బరి, స్టార్ ఫ్లవర్, ధనియా, చెక్క, లవంగం, చెక్క, గసాలు కూడా తీసుకోండి. ఈ మసాలా సరిపోతుంది ఈ కర్రీకి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న ఆ మసాలా అనేది చక్కగా స్టవ్ని సిమ్లో ఉంచి నిదానంగా వేయించండి. వేయించి వీటిని పొడి చేసుకుంటే మన కర్రీ పూర్తయినాక లాస్ట్లో ఈ మసాలా చల్లితే మనం తీసుకునే ఆ చికెన్ గ్రేవీ కర్రీ అనేది గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది అనమాట. ఈ ఒక్క మసాలాని ఇలా తయారు చేసుకుని మీరు కర్రీలో తీసుకున్నట్లయితే అద్భుతమైన రుచి, మన గ్రేవీ కూడా చాలా చిక్కగా వస్తుంది. మనం గసాలు, ఎండు కొబ్బరి ఇవన్నీ తీసుకున్నాం కాబట్టి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కర్రీ ఇలా తీసుకోండి. పెద్ద పాత్రలే తీసుకోండి, మందంగా ఉన్న పాత్రలు తీసుకోండి. కర్రీ చేసేటప్పుడు మనకి చాలా ఈజీగా కర్రీ అనేది పూర్తయిపోతుంది అనమాట. స్టవ్ మీద ఇప్పుడు మనం కర్రీకి సరిపడ పాత్ర తీసుకుని ఆయిల్ హీట్ చేసుకుని, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా చక్కగా దోరగా వేయించండి. గారెల్లోకి స్కిన్ లెస్ కన్నా స్కిన్తో పాటు చాలా బాగుంటుంది చికెను. ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది చికెన్ని స్కిన్తో ఇష్టపడతారు, వాళ్ళ కోసం అనమాట ఈ కర్రీ. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేయండి. అప్పుడప్పుడు స్కిన్తో, ఎప్పుడన్నా స్కిన్లెస్తో వండండి, చాలా బాగుంటుంది అనమాట. కానీ స్కిన్లెస్ కన్నా స్కిన్తోనే మన చికెన్ కర్రీ అనేది చాలా అద్భుతమైన రుచితో ఉంటుంది అనమాట. తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు నేను తీసుకున్న ఉల్లి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా దోరగా వేగింది కదా, అది నిదానంగా వేయించండి మాడకుండా. అది ఎంత వేగితే మన కర్రీ అనేది అంత రుచి అనమాట. తప్పనిసరిగా మనం తీసుకున్న మసాలాలు మాత్రం చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అద్భుతమైన వాసన రావాలి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇలానే వేయించండి, చాలా బాగుంటుంది. అది వేగి మనకు ఆయిల్ వదిలేస్తూ ఉంటుంది, అప్పుడు మనకు వేగిందని చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మనం కడిగి శుభ్రంగా పక్కనుంచిన చికెన్ కూడా ఆ తాలింపులో చేరుద్దాం.
ఇప్పుడు మనకి చక్కగా స్టవ్ని హైలో ఉంచి ఈ చికెన్లో నుంచి వచ్చే వాటర్ అంతా ఇంకేంత వరకు మూత పెట్టి చూస్తూ కలుపుతూ దాన్ని ఉడికించండి. ఇది ఉడకడానికే మనకి ఖచ్చితంగా 10 నుంచి 15 నిమిషాలు టైం పట్టిద్ది. చూసారా, నేను హైలో పెట్టాను. వాటర్ అనేది చూసారా ఎంత బాగా వస్తుందో. నాకు వాటర్ కూడా దగ్గర పడింది. నేను మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు వదిలేశాను. చక్కగా వాటర్ అంతా కూడా అలా బయటకు వచ్చేసి మన చికెన్ అనేది ఒక 50% ఉడికిపోతుంది అనమాట. అది ఉడికి వాటర్ దగ్గర పడుతుంది అన్నప్పుడు మనం చికెన్లోనికి కర్రీకి సరిపడా కారం, అలానే ముక్కలకు పట్టుకునేలాగా అలా సాల్ట్ తీసుకోండి. నేను కళ్ళుప్పు వాడుతున్నాను, అంటే దాన్ని రాళ్ల ఉప్పు అంటారు. నేను పింక్ ఉప్పు వాడుతున్నాను అనమాట. సాల్ట్ చాలా బాగుంటుంది. పులుసు కూరలో ఎప్పుడు కూడా రాళ్ల ఉప్పే బాగుంటుంది అనమాట. మీకు అవకాశం ఉంటే ఆ ఉప్పే తీసుకోండి. చూసారు కదా, నేను ఇప్పటి వరకు ఎక్కడ వాటర్ అనేది వేయలేదు. చక్కగా ఆ చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఇప్పటి వరకు కర్రీ అనేది వేగుతూ ఉడుకుతూ ఉప్పు కారాలు పట్టుకుని మన కర్రీ ఇప్పుడే పూర్తయిపోయినట్లుంది కదా. ఇంతేనండి ప్రాసెస్. ఇప్పుడు మనకి ఇప్పటి వరకు వేగింది కదా, ఇప్పుడు మనం వేడి వేడి నీళ్లు కాస్త ముక్క మునిగేలాగా తీసుకుని స్టవ్ని మీడియంలో పెట్టి ఇంకొక 10 నుంచి 15 నిమిషాలు వదిలేస్తే ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా ఉడుకుతుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనం చేసేది గ్రేవీ కర్రీ కాబట్టి, గారెల్లోకి గ్రేవీ కావాలి కాబట్టి ఒక్క 10 నిమిషాలు అలా వదిలేయండి. చూసారు కదా, మనం తీసుకున్న వాటర్ కూడా దగ్గర పడిపోయి గ్రేవీలాగా వచ్చేసింది అనమాట. అప్పుడు కాస్త కొత్తిమీర, మనం తీసుకున్న మసాలాలు కూడా చల్లి మన కర్రీని పూర్తి చేసేయటమే. అదేనండి నేను ముందు చూపించిన మసాలా ఇప్పుడు తీసుకోండి. ఎందుకంటే మసాలా ఎప్పుడు కూడా కర్రీని ఒక 2-3 నిమిషాల్లో దింపుతాము అన్నప్పుడే ఆ మసాలా తీసుకోవాలి. అప్పుడు బాగుంటుంది అనమాట. స్మెల్ కూడా బాగా వస్తుంది కర్రీ అనేది. పూర్తయిపోయిందండి మన కర్రీ. చాలా చాలా అద్భుతంగా గ్రేవీ చూసారా ఎంత చిక్కగా వచ్చిందో. గ్రేవీ ఇలా రావాలి, ఎందుకంటే మనం గారెలు నంచుకుని తింటాం కాబట్టి ఆ మాత్రం గ్రేవీ ఉంటేనే చాలా బాగుంటుంది. స్కిన్తో ఒక్కసారి చికెన్ కర్రీని ఇలా ట్రై చేయండి, మీకు చాలా చాలా అద్భుతంగా వస్తుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది అనమాట. మనం ఇలా తయారు చేసుకుంటే ఎప్పుడు కూడా ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు గారెల ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను నైటు ఒక హాఫ్ కేజీ మినపగుళ్ళు ఇలా నానబెట్టి శుభ్రంగా 4-5 సార్లు కడిగి పక్కన ఉంచాను. ఇప్పుడు దీనిలో వాటర్ అంతా కూడా వడగిన్నెలో వేసి వడగట్టుకుందాం. నీళ్ళు అనేది లేకోకుండా ఇలా వడగిన్నెలో వడగట్టేయండి. ఇప్పుడు దీన్ని మనం కొద్ది కొద్దిగా మిక్సీ చేసి చక్కగా గారెల పిండికి సరిపడా పిండి ఎలా దాన్ని మిక్సీ చేయాలో నేను చూపిస్తున్నాను. కొద్ది కొద్దిగా, ఎందుకంటే మిక్సీకి పైదాకా పప్పు అనేది వేయకుండా సగం సగం వేసి ఇలా పిండి అనేది ఈ విధంగా వచ్చేలాగా రుబ్బుకోండి, గారెలు బాగా వస్తాయి. నేను మొత్తం రుబ్బిన తర్వాత 2-3 స్పూన్లు ఉప్మా రవ్వ కలిపాను. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఉప్మా రవ్వ కలపండి, కరకరలాడుతూ వస్తాయి మన గారెలు అనేది. తప్పనిసరిగా ఉప్మా రవ్వ కలిపినాక ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టండి.
చూసారు కదా, అలానే ఇలాంటి కవర్, మందపాటి కవర్ తీసుకుని మనం గారెలు అనేది ఇలా తట్టుకుంటూ తీసుకుని వేడి వేడి నూనెలో గారెలు వదిలితే మన గారెలు అనేది పూర్తయిపోతాయి అన్నమాట. కొత్త వాళ్ళకి అర్థమయ్యేలాగా నేను ఇలా చూపిస్తున్నాను. ఇలా తీస్తే మనకి ఈజీగా గారెలు వస్తాయి. ఇంతేనండి, చాలా ఈజీ. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి మనం ఆయిల్ అనేది హీట్ చేసుకుందాం. గారె అనేది మునిగే వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హీట్ అయిందో లేదో కొద్దిగా పిండి వేసి చూసుకోండి. అది పైకి తేలిందంటే మన ఆయిల్ హీట్ అయిందనమాట. ఇందాక నేను గారి చేసి చూపించాను కదా, అలా కవర్ మీద ప్రతి గారి కూడా అలా పిండిని తట్టుకుంటూ వేడి వేడి నూనెలో స్టవ్ని ఎప్పుడు హైలోనే ఉంచుకోండి, చక్కగా వేగుతాయి అనమాట. మరీ మరీ ఆయిల్ అనేది బాగా హీట్ మీద ఉంటే మాత్రం కొంచెం మంట తగ్గించండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయినాయో మన గారెలు అనేవి. ఇంతేనండి, చాలా చాలా ఈజీ అనమాట. మీరు కూడా నేను చెప్పిన విధంగా గారెలు అనేది ఇలా చేసుకోండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చికెను గారెలు ఇష్టపడేవాళ్ళు నేను చూపించిన విధంగా కర్రీని చేసుకుని, నేను చూపించిన విధంగా పిండిని అలా రుబ్బి గారెలు అలా తట్టుకుంటూ చక్కగా వేడి వేడి నూనెలో వేస్తే అద్భుతమైన గారెలు అనేవి తయారవుతాయి అన్నమాట. మనం ఉప్మా రవ్వ వేయడం వల్ల, ఉప్మా రవ్వ వేసి 2 నిమిషాలు నానబెట్టడం వల్ల కరకరలాడే గారెలు మన సొంతం. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి.